మిత్రుడు విజయ్కి ఈ టీఆర్ఎస్ ఒక భావదారిద్ర్యం ఉందన్నమాట.
హ్మ్.
ఏంటంటే వాళ్ళ బాధ ఏంటంటే మేమే మోనార్కులం, మేమే తెలుసు, మేమే మేధావులం అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు అన్న కూడా ఏం మాట్లాడుతుంది విజయ్ అన్న కూడా, చంద్రబాబుని మోడీని డామినేట్ చేసి సాధి ఎవరిని ఎవరు డామినేట్ ఇదే మనం అన్నా మనకు ప్రజాస్వామ్య వీళ్ళు ఫస్ట్ తెలుసుకోవాలంటే భారతదేశము తెలంగాణ ప్రజాస్వామ్య వ్యవస్థలో పనిచేస్తామని తెలుసుకుంటే వాళ్ళు ఇవాళ ఓడిపోయేవాళ్ళు కాదు.
హ్మ్. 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 ఓకే. అవును. హ్మ్.
ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో లేము, మేము మోనార్కులు, మేము రాజులు, మా అయ్యా కొడుకు అల్లుడు కూతురు మేము ఉంటే చాలు, అందరూ ఏమైనా పర్లేదు, ఈ పాలసీతో ఉండబట్టి ఇట్లా అయింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అన్నకు తెలుసుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి నువ్వు నమ్మాల్సిన అవసరం, కేసీఆర్ నమ్మాల్సిన, మమ్మల్ని ప్రజలు నమ్మారు, మాకు అధికారం ఇచ్చారు, స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ అదే రోజు మీకు స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు, పది సంవత్సరాలు మీరు అధికారం పరిపాలించారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అన్న అంటున్నారు కదా, ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట, CONGRESS పార్టీని అసలు CONGRESS పార్టీ ఎక్కడుందా, CONGRESS పార్టీ మునిగిపోయింది, అసలు CONGRESS పార్టీ ఉండని అన్నాడు ఈ ఈ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి.
అవును. అవును. అవును.
అసలు CONGRESS పార్టీ దేశ్ బచావో CONGRESS హఠావో అన్నాడు ఆ ప్రధానమంత్రి.
అవును.
కానీ ఏమైంది ఈరోజు చెప్పండి అన్న?
హ్మ్. అవు.
ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో నిఘా వ్యవస్థ మొత్తం నాశనం పట్టించి భ్రష్టు పట్టించి, భార్యాభర్తలు మాట్లాడుకుని వాళ్ళు ఇంట్రీ, మొగుడు పిల్లలు కాదు, సినిమా లవర్స్ మాట్లాడుకుంది ఇంట్రీ, మంత్రులు మాట్లాడుకుంది ఇంట్రీ, మేము మాట్లాడుకుంది ఇంట్రీ, మా మా పిల్లలు మాట్లాడుకుంది ఇంట్రీ.
హ్మ్. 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 Phone tapping. Phone tapping. <chuckles>
ఇన్ని చేసినా మాకు ప్రభుత్వం వచ్చింది అధికారం.
Phone tapping.
Phone tapping ఎంట్రీ.
ఆ!
మీరు ఏ వ్యవస్థ నాశనం చేసి అన్ని వ్యవస్థలు నాశనం భ్రష్టు పట్టిస్తారు.
హ్మ్.
సెక్రటరీకి పోనే పోకపోతుంది, ఏం చేశారు చెప్పు అసలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ని ఇప్పుడు అన్న అంటున్నాడు మేము జగన్మోహన్ రెడ్డితో కూర్చున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎట్ట కూర్చున్నారు, వచ్చారు శాలువా ఇద్దరు పోయి రూమ్లో కూర్చున్నారు, బిర్యానీ తిని పంపించారు.
హ్మ్.
ఇట్ట కమిటీ ఒక వ్యవస్థ, ఇది మాట్లాడి మంత్రులు అవన్నీ ఉందా?
హ్మ్.
మాకు ఈరోజు ఆయన రావాలంటే లెటర్ రాస్తే మేమందరం కూర్చొని లెటర్ రాసి మా ఉప ముఖ్యమంత్రిని కూర్చొని, మా శ్రీధర్ బాబుని కూర్చోబెట్టుకొని, మా పొంగులేటిని కూర్చోబెట్టుకొని, మా కోమటిరెడ్డిని కూర్చోబెట్టుకొని, ఈయన గుండి పక్క నుండి వాళ్ళ నలుగురు పది పది సంవత్సరాలు మంత్రులు చేసిన వాళ్ళు, ఐదు ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే కాదన్నా, మేము ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం.
మోనోపోలిజం లేదు. హ్మ్. హ్మ్.
ఆరేడు సార్లు మంత్రులు చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు పది సార్లు పది సంవత్సరాలు వాళ్ళని కూర్చోబెట్టి మీరు తయారు చేయండి, ఏం మాట్లాడాలి ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే వాళ్ళు కూర్చొని తయారు చేస్తే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూర్చుంటే దాన్ని చదివి చూసుకొని ఓకే ప్రొసీడ్ అంటే అధికారులు ఐఏఎస్లు ఆఫీసర్లు కూర్చొని మాట్లాడి ఇది ఒక వ్యవస్థ, చర్చ, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే తరీకు.
అ అవును. హ్మ్. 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 హ్మ్.
మీకు ఆ తరీకే లేకపోయా మీకు ఎక్కడ మాట్లాడే హక్కు ఉంది మీకు? ఇంకో.